సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
కామన్ మ్యాన్ దగ్గర నుంచి హై ప్రొఫైల్ VIP వరకు కూడా సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
నేటి సమాజంలో సోషల్ మీడియా ప్రభావం ఎలా ఉంది సార్?
<clears throat>
Like Facebook, Instagram, ఈ రీల్స్.
ఇంకొక 5 ఇయర్స్ పోతే దీన్ని హవా పోతదండి.
హవా పోతుంది ఇంకా.
అంటే ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. మైండ్ సైకలాజికల్ ఆస్పెక్ట్స్‌లో ట్రీట్ అయి ఉంటది. కొత్తలో అది చాలా అందంగా కనిపిస్తది. అట్రాక్ట్ అవుతాం ఫస్ట్. ఎవ్రీ డే అట్రాక్షన్ అనేది ఒక పీక్ స్టేజ్‌కెళ్ళిపోయిన తర్వాత అది మళ్ళీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతది. ఒకప్పుడు మీరు గమనించారో లేదో, టీవీల సీరియల్ల మీద భయంకరమైన ప్రభావం ఉండేది.
ఉండేది.
దాని మీద క్రైమ్ కూడా జరిగాయి. ఇంట్లో అత్త కోడలు కొట్టుకోవడం అని.
ఇప్పుడు సీరియల్స్ ఎవరు చూడట్లా.
ఎవరు చూడలే. ఉన్నాయా సీరియల్స్ ఏమన్నా? ఆల్‌మోస్ట్ పడిపోయాయి సీరియల్స్.
పడిపోయాను. సీరియల్స్ ఎవరు చూడట్లా.
ఏమొచ్చాయి ఇప్పుడు సీరియల్స్‌కి బదులు?
అవును. ఇప్పుడు యూట్యూబ్‌లో షార్ట్ ఫిలిమ్స్.
ఈ యూట్యూబ్‌లో షార్ట్ ఫిలిమ్స్ అని, ఇంకోటని, ఇంకోటని వస్తున్నాయి. అది కూడా ఒక పీరియడ్ వరకు నడుస్తాయి. ఓ పీక్‌కెళ్ళిపోయాక అది కూడా ఫాల్. సో, సోషల్ మీడియా కూడా అంతే. ఒక రేంజ్‌కెళ్ళిపోయాక ఫాల్ డౌన్ అవుతది.
అంటే రీల్స్ కూడా చాలా ఆడపిల్లలు సభ్య సమాజంలో మేము ఆడపిల్లలం అనేది కూడా మర్చిపోయి రీల్స్ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు అంటే భర్తకు చూపించాల్సినటువంటి అందాలన్నీ ప్రపంచానికి చూపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందులో గృహిణులు ఉన్నారు, ఒక టీనేజ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు కూడా ఉంటున్నారు.
అంటే ఒకటండి ఇక్కడ, దాన్ని నేనైతే రిస్ట్రిక్షన్ ఉండాలి అని నేను చెప్పను. ఎందుకంటే ఇప్పుడు సినిమా హీరోయిన్‌లు చేస్తే మనమందరం ఎంకరేజ్ చేయట్లా? ఎంకరేజ్ చేస్తున్నామా లేదా? ఆడిషన్స్‌కొచ్చినప్పుడు అందరిని ఎంకరేజ్ చేస్తున్నామా లేదా? వాళ్ళు వాళ్ళలో ఉన్న టాలెంట్‌ని ఒక ప్లాట్‌ఫార్మ్ లేనప్పుడు ప్లాట్‌ఫార్మ్‌ని ఉన్న ప్లాట్‌ఫార్మ్‌లో ఎక్స్‌పోజ్ చేసుకుంటున్నారు. అది తప్పెలా అయితది? ఇప్పుడు <clears throat> హస్బెండ్‌కి చూపించాలి అని ఇప్పుడు రోజు హస్బెండ్ చూస్తూనే ఉంటారు వాళ్ళ అందాలని, ఇంకోటి, ఇంకోటి. ఇప్పుడు బయటకి వాళ్ళు చీర కట్టుకున్నారా, డ్రెస్ ఏసుకున్నారా, ఎవరేసుకున్నా నాలుగు గోడల మధ్యలో అయితే ఉండరుగా. హస్బెండ్‌ని తీసుకొని గుడికెళ్తారు. హస్బెండ్‌ని తీసుకొని ఫంక్షన్‌కెళ్తారు. హస్బెండ్‌ని తీసుకొని రోడ్డు మీదకెళ్తారు. అంటే <clears throat> నా పాయింట్ ఏందంటే ఇప్పుడు ఏదైతే డ్రెస్సింగ్ అని మీరు అంటున్నారో, అదే డ్రెస్సింగ్ ఏసుకొని సమాజంలో కూడా ఎళ్తున్నారు.
అంటే నేను అనేది సార్, అంటే వల్గారిటీ ఎక్కువైపోతుందని సార్.
అంతమంది సమాజంలో చూడని వల్గారిటీ ఓన్లీ ఒక వీడియోలో చూస్తే ఎలా వస్తది?
అంటే మీరు వల్గర్‌గా వీడియో చేసే వాళ్ళకి సపోర్ట్‌గా ఉన్నారా?
అబ్సల్యూట్‌గా నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు వల్గారిటీ అని వీడియో అని మనం అంటున్నాం. <clears throat> అవునా? ఇప్పుడు ఒక అమ్మాయి అందమైన డ్రెస్ ఏసుకొని ఎక్స్‌పోజ్ చేస్తూ చూపించిందనుకోండి. ఇప్పుడు ఇదే అమ్మాయి అందమైన డ్రెస్‌లేసుకొని చాలా మంది రోడ్ల మీద వెళ్తున్నారు. మరి అది వల్గారిటీ అవ్వదా?
అంటే నేను అనేది డ్రెస్సులు వేసుకొని అదని కాదు సార్.
నా పాయింట్ ఒకటే.
ఇప్పుడు ప్రైవేట్ పార్ట్స్, లైక్ నేను చెప్పేది ప్రైవేట్ పార్ట్స్ కూడా భర్తకు చూపించాల్సినటువంటి ఆ పడక గదిలో చూపించాల్సినవంటే ప్రపంచానికి చూపించేస్తారు.
వీడియోలో అంటే వీడియోలో హ్మ్. హ్మ్. ప్రైవేట్ పార్ట్‌లు ఎవరు చూపించట్లేదు. ఏం చూపిస్తున్నారు చెప్పండి?
చాలా ఉన్నాయి sir, number of videos, reels.
no. see, విమెన్‌కి సంబంధించినంత వరకు ఏదైతే సెక్యూర్ పార్ట్ ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు సెక్యూర్ చేసుకుంటున్నారు.
చేసుకోవాలి కదా.
బాడీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చూపించినంత మాత్రం this is not ugly. Short hands వేసుకున్నంత మాత్రం it's not an ugly. లేకపోతే షార్ట్స్ వేసుకున్నంత మాత్రం it's not an ugly. ఇప్పుడు మనము వీళ్ళని అగ్లీ అంటున్నాము. మరి పాష్ కల్చర్‌లో ఉన్న వాళ్ళందరూ వేసేది ఏంటి? ఇప్పుడు హైదరాబాద్ తీసుకోండి. పంజాగుట్ట ఏరియాలో ఒకలా డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళు కనిపిస్తారు. అదే మీకు హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్ లేదంటే ఫిలిం నగర్ ఈ ఏరియాలోకి వెళ్తే ఇంకో డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళు కనిపిస్తారు. ఆ జోన్‌లో వేసుకునే డ్రెస్సింగ్ సెన్స్ అది ఉంటది. ఈ జోన్‌లో వేసుకునే డ్రెస్సింగ్ సెన్స్ ఇలా ఉంటది. అంటే వాళ్ళ వాళ్ళ సమాజంలో ఉన్న యొక్క మనుషుల్ని బట్టి మూవ్‌మెంట్ అవుతుంటారు అంతే. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వీడియో తీసి చూసారా సమాజాన్ని ఎట్లా చెడగొడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు మీ సమాజంలోకి రాలేదు, మీరు వాళ్ళ సమాజంలోకి వెళ్ళారు.
హ్మ్.
పాయింట్ బి నోటెడ్ ఇక్కడ. ఎందుకంటే <clears throat> ఒకటి మాస్ కాలనీ ఉంటుంది, ఒకటి పాష్ కాలనీ ఉంటుంది, ఒకటి హైఫై విఐపి కాలనీ ఉంటుంది. ఇప్పుడు విఐపి కాలనీలో అక్కడ ఎవడన్నా పేడ చల్లితే మొత్తం నాశనం చేస్తున్నాం అంటున్నాం. అదే మాస్ కాలనీకి వెళ్ళి పేడ చల్లారు, it's not నాశనం. ఎందుకు అక్కడ ఎందుకు అనట్లేదు? Because ఇది ఈ కాలనీకి తగ్గట్టుగా అది చేస్తే తప్పు, అక్కడ ఆ కాలనీకి తగ్గట్టుగా చేస్తే అది తప్పు.
హ్మ్.
So it's not an ugly. అది దాన్ని మనం అలా తీసుకెళ్తున్నాం తప్ప ఏదో చూపించేస్తున్నారు. లేకపోతే ప్రైవేట్ పార్ట్స్ అంటే అర్థం ఏంటి? కంప్లీట్ న్యూడ్ ఉంటే that's called private parts అని చెప్పాలి.
హ్మ్.
ప్రైవేట్ పార్ట్స్ ఎప్పుడు నాకు తెలిసినంత వరకు ఏ హీరోయిన్ కూడా చూపించలేదు. మాక్సిమం బ్రా వేసుకోవడమో, లేకపోతే ప్యాంట్ వేసుకోవడమో, లేకపోతే ఇంకో డ్రెస్ వేసుకోవడమో, లేకపోతే ప్లెయిన్ డ్రెస్ ఏదో చేస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఏం చేయట్లేదు. ఆ లెక్కన తీసుకుంటే మనము ఈ అందాల పోటీలు నడుస్తుంటాయి, మరి ఇంకా దానికంటే దారుణం లేదు.
హ్మ్.
సో it's all interpretation అండి. మైండ్స్ని ఇంటర్ప్రిటేషన్ బేస్ చేసుకొని మనము డిఫరెన్షియేట్ చేసుకున్నాం అంతే. డ్రెస్ వేసుకున్నంత మాత్రాన, డ్రెస్ ఎక్స్పోజ్ చేస్తున్నంత మాత్రాన అమ్మాయి చెడ్డది అని అయితే భావించడం చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే అలా చేసే వాళ్ళలో కూడా చాలా మంది చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అలా చేసే వాళ్ళకి ఎంతమందికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, పిల్లలు అవ్వలేదు. వాళ్ళు పెళ్ళిళ్ళయి పిల్లలై హస్బెండ్లతో గొడవలు అయ్యి మళ్ళీ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయట్లా.
హ్మ్.
హస్బెండ్లతో విడిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు నోరు మూసుకుని పాపం ప్రశాంతంగా ఉంటున్నారు, ఇంకొకరిని పెళ్లి చేసుకోకుండా కూడా.
హ్మ్.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ లెక్కనైతే ఎందుకున్నారు అంటే పర్సనల్ లైఫ్ వేరు, ప్రొఫెషనల్ లైఫ్ వేరు అనేది కొంతమంది వాళ్ళ మైండ్లో డిటర్మైండ్ అయి ఉంది.
హ్మ్.
ఆ డిటర్మినేషన్ ఉంది కాబట్టి ఈ రోజు వరకు కూడా మన సమాజం నడుస్తుంది.
సార్, ప్రస్తుతం ఉన్నటువంటి మీడియా మీద మీ అభిప్రాయం ఏంటి?
మీడియా ఆల్వేస్ the best అండి.
హ్మ్.
కాకపోతే ఆపరేషన్స్లోనే కొంచెం డిఫరెన్షియేట్స్ ఉన్నాయి.
గాడి తప్పింది అనుకోవచ్చా?
గాడి తప్పింది అనే దానికంటే ఎజెండా పాయింట్ అనుకోవచ్చు. ఎందుకంటే మీ ఎజెండా ఒకటి ఉంటుంది, ఇంకోరి ఎజెండా ఇంకోటి ఉంటుంది. మీరు ఎక్స్ చూపిస్తారు, వాళ్ళు వై చూపిస్తారు, ఇంకోరు జెడ్ చూపిస్తారు. అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
దాంట్లో తప్పు ఒప్పులు అనేది మనం ఏం చెప్పలేం. ఇప్పుడు అయితే ఒకటేంటంటే ఎక్స్ చూపించినప్పుడు వై చూపించినప్పుడు ఎక్స్ వాడి మీద రాంగ్, why వాడి మీద రాంగ్ అని అనుకోవడం తప్పు. ఎక్స్ వై రెండు కరెక్టే. ఇప్పుడు పాజిటివ్ సైడ్ చూపించాలి, నెగిటివ్ సైడ్ చూపించాలి. కొన్ని హౌసెస్ ఇలా ఉండాలి, కొన్ని హౌసెస్ అలా ఉండాలి. అప్పుడే కదా ప్రజలకు తెలుస్తుంది ఏది నిజం ఏది అది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒకటే చూపిస్తున్నారు, ఇప్పుడు ఎక్స్ అని చూపించేది నిజం అని నమ్మితే అది మీరు మూర్ఖులు, ప్రజలు మూర్ఖులు.
హ్మ్.
ఇప్పుడు ఎక్స్ అనే ఛానల్లో ఒకటి వస్తుంది, వై ఛానల్లో ఒకటి వస్తుంది. ఏది నమ్మాలి అది నువ్వు డిసైడ్ చేసుకోవాలి, వెరిఫై చేసుకోవాలి, అవునా కాదా, నిజమా కాదా అని చెప్పేసి. ఇప్పుడు
అదే అందరూ ఒకటే ప్రాపర్‌గా సత్యాన్ని చూపిస్తే why channel చూడాల్సిన అవసరం ఏముంది?
ఎగ్జాక్ట్లీ నేను అక్కడికి వస్తున్నా. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కారు యాక్సిడెంట్ అయిందండి. ఓ ఛానల్ వాడు ఏం చూపిస్తారు, ఈ కారు ఫాస్ట్ గా వెళ్ళి గుద్దేసింది, యాక్సిడెంట్ అయిపోయింది అని అంటాడు. ఇంకోరు ఏం చూపిస్తారు, ఈ కారు బ్రేక్ ఫెయిల్ అయిపోయి గుద్దేసింది అని అనుకుంటారు.
హ్మ్.
ఇంకోరు ఏమంటారు, ఈ కారు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉండి గుద్దేసింది అని అంటారు. ఇప్పుడు దీంట్లో ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఇప్పుడు మీరే చెప్పండి.
కారు గుద్దేసింది వాస్తవం.
అది ఎలా జరిగింది అనేది ఇంకా అవును.
దాని ఇంటర్ప్రిటేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ తీసుకొచ్చారు. అది ఏ పాయింట్ ఆఫ్ అనేది ఎప్పుడు డిసైడ్ అవుతుంది? దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి డీటెయిల్స్ అన్ని వచ్చినప్పుడు. అప్పుడు జనాలు ఏం చూడాలి? ఓ కార్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు జనాలు ఏం తెలుసుకోవాలి? <clears throat> ఏది జరిగినా యాక్సిడెంట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది అది జనాలు నేర్చుకోవాలి. అలా పక్కన పెట్టేసి ఆ ఛానల్ చూపించేదే కరెక్ట్ కదా, మనం అదే బిలీవ్ చేస్తాం, ఎస్ కాదు. ట్రూత్ ఏంటనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఓన్లీ డిస్ప్లే చేయగలుగుతారు. ట్రూత్ని వాళ్ళు ఎలా అవుట్కమ్ తీసుకురాగలుగుతారు? ట్రూత్ ఎవరు బయటికి తీసుకురావాలి? ఏజెన్సీస్ తీసుకురావాలి. ఇప్పుడు ఆ ఏజెన్సీస్ తీసుకొస్తాయా? నో. ఈ ఏజెన్సీస్ అనేది ఎవరో ఒకరితో హ్యాండ్ గ్లౌజెస్లో ఉంటారు. మనం ఏం చేయలేం హ్యాండింగ్ గ్లౌజెస్లో ఉన్నప్పుడు. సో ఇది ప్రాబ్లమ్ సొసైటీలో. సో మీడియా ఎప్పుడు గుడ్, కానీ మీడియా ఎజెండా పాయింట్స్ వేరు అంతే.
సార్, ఎన్డీఏ గవర్నమెంట్ ఎలా ఉంది ఆంధ్రాలో? 11 నెలలు అవుతుంది సుమారు.
ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్కడ?
ఆంధ్ర.
ఆంధ్రాలో ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్కడ ఉంది?
అదే చంద్రబాబు గారి కూటమి.
కూటమినా? టీడీపీ గవర్నమెంట్ కదా
టీడీపీ, చంద్రబాబు గారు, బీజేపీ, పవన్ కళ్యాణ్.
అక్కడ. కూటమి అననే బీజేపీ సార్, టీడీపీ గవర్నమెంట్ అంటారు అంతే.
అంతేనంటారా?
కూటమి ఎక్కడుంది అసలు అక్కడ?
కూటమి కలిస్తేనే కదా వాళ్ళు గవర్నమెంట్గా ఫామ్ అయింది.
ఎవరు చెప్పారు? అలాగే 100 చిల్లర సీట్లు వస్తే వీళ్ళెందుకు? వీళ్ళు అవసరం లేదు వాళ్ళకి. ఏదో నామకే వాస్తే పెట్టుకుంటున్నారు అంతే.
అంతే, చంద్రబాబు గారు గవర్నమెంట్ అనాలి.
అంతే, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది.
అంటే ఇక పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వాళ్ళకు పార్టీ ఉన్నది పక్కన పెట్టేయడం అంటారు.
అది పిచ్చ లైట్ అసలు. దాన్ని ఎవరు కన్సిడర్ కూడా చేయట్లేదు అసలు. ఆయన డిప్యూటీ సీఎం అనేది ఎవరు జనాలు ఎప్పుడూ మర్చిపోయారు.
మర్చిపోయారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక బిరుదు ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు మీరు?
ఆయనక బిరుదు ఇవ్వడానికి ప్రైజ్ మనీ దండగా అసలు.
<laughs> అంటే
అది కొనడం వేస్ట్.